నెల్లూరు జిల్లా ఉదయగిరి శ్రీ రంగనాయకుల స్వామి ఆలయం ఆవరణంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శ్రీవారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలను సిబ్బంది సాదరంగా ఆహ్వానించి ఆలయ మర్యాదలతో సత్కరించారు. ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి మేకపాటి శాంతికుమారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు వేలాదిగా భక్తజన సందోహం తరలివచ్చారు.
మీ సౌకర్యార్థం ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెట్టున్నాయి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. స్వస్తి నో మిమీతామశ్వినా భగ స్వస్తి దేవ్యదితిరనర్వణాః.
అగ్నిశ్చరాష్ట్రో ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు.
భద్రత్వా పరిషస్య ప్రచేతః.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.